అది లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పవర్ కంపెనీ లేజర్.
రంగం సృష్టించిన ద్వారబంధాల చంద్రయ్యే ఆదర్శం. బ్రిటిష్ పాలకులను ఎదిరించి నిలిచిన కన్నెగంటి హనుమంతు కావన్నే మన ధైర్యం.
జోహార్ ఐక్యత, బలిజల ఐక్యత! జోహార్ శ్రీకృష్ణదేవరాయ! జోహార్ శ్రీకృష్ణదేవరాయ! జోహార్ శ్రీకృష్ణదేవరాయ! బలిజల ఐక్యత!
దయచేసి ఇక్కడ ఎవరు కూడా బైక్ అడ్డం.
దయచేసి అన్న, కొద్దిగా ముందుకెళ్ళా, మీరు కూడా కొద్దిగా ముందుకెళ్ళా. కొద్దిగా. బలిజల ఐక్యత! శ్రీకృష్ణదేవరాయ!
జై బలిజ!
గారు ఒక బలిజ కులస్తులకే కాదు, అన్ని కులస్తులకు, అన్ని మతాలకు కూడా ఆయన ఎన్నో సేవలు అందించినారు. ఎన్నో చెరువులు, బావులు, కుంటలు అన్ని అందరికీ, అన్ని కులస్తులకు కూడా ఎంతో మంచి చేసిన మహనీయుడు, గొప్ప దాత ఆయన. అటువంటి మహాయునికి ఈరోజు జయంతి సందర్భంగా మనమంతా ఆయనకు ఎంతో కృషిగా మనం ఇక్కడికి వచ్చి ఈ దీంట్లో పాల్గొన్నందుకు మనం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మన బలిజ కులస్తులు అందరూ కూడా ఒక మంచి మార్గంలో, ఒక మంచి దారిలో నడుచుకొని రాబోయే మునుముందు రోజుల్లో ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం జరిగే విధంగా మనం అందరము ముందుకు పోదాం.
మాతృభాషని వైభవాన్ని, ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహనీయుడు, మనమందరము గర్వించదగ్గ వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. 556వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేసిన బలిజ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. కృష్ణదేవరాయల కాలంలో అన్ని భాషలకు ప్రాముఖ్యత ఇచ్చాడు, అన్ని కులాలకు ప్రాముఖ్యత ఇచ్చాడు, అన్ని వృత్తులకు ప్రాముఖ్యత ఇచ్చి ఈరోజు దాదాపు వందల ఏండ్లైనా ఆయన పేరు చిరస్థాయిగా ఈ సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలోనే వెలుగొందుతుంది అంటే ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలే అని మనమందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనము కూడా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనమందరము బలిజల ఐక్యతగా ఉంటేనే మనకు ఇంపార్టెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రభంజనముగా ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా అయినాడంటే అది బలిజల ఐక్యతతోనే సాధ్యమవుతుందని మనం ఐక్యంగా ఉండాలి. మరియు ఇతర కులాలను వారిని కూడా సోదర భావంతో మనం అందరూ భావించి వాళ్ళతో కూడా సఖ్యతగా ఉండి ముందుకు నడవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
దేవరాయ మన బలిజ సోదరులందరూ ఇక్కడికి వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారము.
ఈరోజు మన దక్షిణ భారతదేశ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయ జయంతి సందర్భంగా బలిజ సోదరులందరూ ఇక్కడికి విచ్చేసి శ్రీకృష్ణదేవరాయలకు జయంతి ఉత్సవాలలో భాగంగా మీరందరికీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు చేసిన పనులు ఈ రోజు 550 సంవత్సరాలు అయినా కానీ మన కళ్ళ ఎదురుగానే కనిపిస్తున్నాయి. ఆ రోజు కట్టించిన చెరువులు గాని గుళ్ళు గాని అన్ని మన ఎదురుగా కనపడుతున్నాయి. ఆ రోజు ఇంత టెక్నాలజీ లేకున్నా ఏ విధంగా చెరువులు కట్టించినారో చూసుకోండి. అది భవిష్యత్తు తరాలకు ఇచ్చేదంటే అది అలా ఉండాలి. కాబట్టి ఆయన ఆశయాలను మన బలిజ సోదరులందరూ ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత విజయవంతంగా మన శ్రీకృష్ణ దేవరాయల జయంతిని ఇంత ఘనంగా జరుపుకుంటామని అనుకోలేదు. మీ అందరి సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి కుల బాంధవులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి
ఈరోజు ఆంధ్ర భోజులు, విజయనగర సామ్రాజ్యులు, ఆ బలిజ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు గారి 556వ జయంతి సందర్భంగా మనం ఘనంగా జరుపుకుంటున్నాము. పరిపాలన ఎలా ఉంటుందో మన శ్రీకృష్ణ దేవరాయలు గారు ఆదర్శమని చెప్తున్నారు. ఆయన ఎప్పుడు 556 ఏళ్ల కిందటే రాజ్యం అంటే ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, రైతులకు ఏం ఉపయోగపడాలని రైతులందరికీ చెరువులు తవ్వించి ప్రతి ఊర్లోనూ హిందువుల దేవాలయాలు కట్టించి ఎంతో గొప్ప చరిత్ర కలిగిన మహానుభావుడు. ఆ మహానుభావుడిని జయంతి సందర్భంగా ఈ రోజు ఇటుకు వచ్చినట్టు నివాళులర్పించడానికి వచ్చిన బలిజ సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత ఒక్క పిలుపుతో ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవరాయ
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. సింధూరెడ్డి గారికి మరొకసారి మన బలిజ కులస్తులు అందరి తరఫున
జోహార్ శ్రీకృష్ణదేవరాయ. బలిజ కులస్తులకే కాక దక్షిణ భారతదేశంలో ఉన్న వివిధ మతాలకు, వివిధ వర్గాలకు అందరికీ ప్రతి శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి.
పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను.
రంగారావు లోకం కరుణించే మేధావుల జాతి మనం.
అది లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పవర్ కంపెనీ లేజర్.